కొంచెం మెటీరియల్ కూడా ఇస్తే బాగుంటుంది.
చతుర్వేద జల విధానాన్ని అనుసరిస్తే జల వివాదాలు పరిష్కారం: మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి. ఇరిగేషన్ శాఖ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ హనుమంతరావు రూపొందించిన చతుర్వేద జల విధానాన్ని అనుసరిస్తే జల వివాదాలు పరిష్కారమవుతాయని మాజీ మంత్రి మర్రి శశిధర్ రెడ్డి స్పష్టం చేశారు.
అంచనా ఖర్చు నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ పథకం మొత్తం ఖర్చు ఏడు వేల కోట్లు, ఎకరా ఖర్చు ఏడు లక్షల, సంవత్సరానికి ఒక పంట, నికర జలాలు లేవు, రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి నీరు రావచ్చు.
అతి తక్కువ ఖర్చుతో ప్రాజెక్టుని నిర్మించి మూడు పంటలకు సాగునీటి సౌకర్యం రైతులకు అందించవచ్చని అన్నారు.
సరే, నికర జలాలు ఉంటే కూడా నాకు పదిహేను లక్షల ఎకరాలకు పదిహేను వేల ఎకరాలకు నీరు చేస్తానంటే నీరు అర్థం చేసుకోవాలి.
తాగు, సాగునీటిని అందించడానికి ఏపీ ప్రభుత్వం చేపడుతున్న బనకచర్ల ప్రాజెక్టు పూర్తవ్వడానికి లక్షా ఇరవై కోట్ల రూపాయలు ఖర్చవుతాయని, చతుర్వేద విధానం ద్వారా ఈ ఖర్చును తగ్గించి ప్రాజెక్టు నిర్మించవచ్చన్నారు.
భూసేకరణ మూడు ఎకరాలు, ఇది కనీసం నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఇంకోవైపు హనుమంతరావు కాన్సెప్ట్ మొత్తం దాని దానిపైన అయ్యే ఖర్చు నూట యాభై కోట్లు, ఎకరానికి పదిహేను వందలు పదిహేను వేలు, సంవత్సరానికి మూడు పంటలకు నీళ్ళు ఇస్తాం.
దీనిపై ఏపీ సీఎం చంద్రబాబుకు లేఖ రాస్తానని ఆయన తెలిపారు. కొడంగల్ లిఫ్ట్ పథకంపై సీఎం రేవంత్ రెడ్డికి కూడా రాస్తానన్నారు. శనివారం బషీర్బాగ్ టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జల వివాదాలు వాస్తవాలు అనే అంశంపై మీట్ the press కార్యక్రమం నిర్వహించారు.
మనకు వర్షపాతం అక్కడ ఏడు వందల ఎనిమిది వందల ముప్పై మూడు మిలీమీటర్లు ఉన్నాయంటే that is sufficient.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏపీ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టును ఎనభై ఒక్క వేల వెయ్యి కోట్ల రూపాయల అంచనా వేసిందని, అది పూర్తయ్యేసరికి లక్ష ఇరవై కోట్లకు పెరుగుతుందన్నారు.
భూసేకరణ అదర్ ఈ ఫోర్ వాటర్ కాన్సెప్ట్లో భూసేకరణ అనేది అవసరమే లేదు ఎక్కడ. రెండు సంవత్సరాలు పంట అంటే మూడు పంటలకు నూట యాభై కోట్లతోటి ఇవ్వడం మంచిదా, లేకపోతే లక్ష ఏడు వేల కోట్లు పెట్టి ఒక పంటకు నీళ్ళు మంచిదా?
ఇందుకోసం యాభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ, అందులో పదిహేను వేల మూడు వందల ఎకరాల అడవి ప్రాంతం ఉందన్నారు.
ఇది ప్రభుత్వం ఆలోచించాలి.
ముప్పై లక్షల ఎకరాలకు నీరు అందించడానికి ఎకరానికి ఒక లక్ష రూపాయలు ఖర్చుతో ఈ ప్రాజెక్ట్ నిర్మిస్తున్నామని వివరించారు.
మరి డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కృష్ణా ఉన్నాయి, మనకు కృష్ణా నుంచి వచ్చే నీళ్లు ఉన్నాయి, గోదావరి నుంచి వచ్చే నీళ్లు ఉన్నాయి.
అయితే చతుర్వేద జల విధానం ద్వారా కేవలం ఎకరానికి నాలుగు వేల రూపాయల ఖర్చుతో ఈ ప్రాజెక్టులు నిర్మించవచ్చని పేర్కొన్నారు.
ఇక్కడ లోకల్గా demand for water is more because of bore water becoming available.
CM Revanth Reddy ప్రభుత్వం ఏడు వేల కోట్ల రూపాయలతో నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ పథకాన్ని ప్ర నిర్మిస్తున్నారని, ఏడాదికి ఒక పంట మాత్రమే నీరందించే విధంగా నిర్మిస్తున్నారని, మూడు వేల ఎకరాల భూసేకరణ చేపడుతున్నారని అన్నారు.
So నది నదులు ఉంటాయి, నదులు మనం తీసుకురావడానికి drinking water is only ten percent of the global water industrialization ఇండస్ట్రియలైజేషన్ కూడా పెట్టండి, ఎంత అవుతుంది? Not like agriculture. ఇప్పుడు ఉన్న వాటర్ సరిపోతుంది
నికర జలాలు లేకుండా ఈ లిఫ్ట్ వాడకం నిర్మిస్తున్నారని తెలిపారు.
కావాలంటే అంతవరకు చేయండి, no cost, don't spend so much money.
Hanumantharao చతుర్వేద విధానం ద్వారా కేవలం నూట యాభై కోట్ల రూపాయలతో ఈ లిఫ్ట్ పథకంతో నిర్మించవచ్చన్నారు.
అంటే నిజంగా చూస్తే మినిమం కాస్ట్లో you can provide more water.
భూసేకరణ అవసరం లేకుండా ఏడాదికి మూడు పంటల నీరు అందించవచ్చని పేర్కొన్నారు.
తెలిసింది ఏమిటంటే
పనులు పూర్తి కావడానికి నాలుగేళ్లు పడుతుందని, అదే హనుమంతరావు కాన్సెప్ట్ ద్వారా అయితే కేవలం రెండు సంవత్సరాలలోనే ఈ లిఫ్ట్ పథకం పూర్తి చేయవచ్చన్నారు.
జరుగుతుంది. నేను అమెరికాలో వ్యవసాయంలో బాగా అవగాహన నీటి నిర్వహణ కూడా బాగా పనిచేస్తుంది.
ఎకరానికి ఏడు లక్షల రూపాయలు ఖర్చవుతుందని, అదే చతుర్వేద జల విధానం ద్వారా ఎకరానికి కేవలం పదిహేను వేల రూపాయల ఖర్చవుతుందన్నారు.
కానీ ఎప్పుడైతే నేను హనుమంతరావు గారితో కాంటాక్ట్ ప్రారంభించాను, ఆయన చూపించకపోతే ప్రాబ్లం ఏంటి అని I would have understood.
దీనిపై సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయనున్నట్లు తెలిపారు.
అతను ఏం చేస్తున్నాడు. రెండు వేల ఒకటిలో స్టార్ట్ అయింది, జనతా దళాలు మొదలైంది.
రాబోయేది నీటి యుద్ధాలేనని పంతొమ్మిది వందల ఆరులోనే లండన్కు చెందిన ఎకనామిస్ట్ పత్రిక పేర్కొందని ఆయన గుర్తు చేశారు. ప్రాజెక్టు వ్యవసాయ రంగంలో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉన్నప్పటికీ రైతుల ఆత్మహత్యలలో కూడా ఆ రాష్ట్రం అగ్రస్థానంలోనే ఉందన్నారు.
భారీ ప్రాజెక్టు నిజంగా చెప్పాలంటే పెద్ద ప్రాజెక్టులు మాత్రం మనం న్యాయం చేయాలి.
రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడిన తర్వాత రాష్ట్ర పునర్విభజన చట్టంలో నీటి కేటాయింపుల ప్రస్తావన లేదన్నారు.
మేము కూడా గతంలో రెక్టిఫికేషన్ కావాలని చెప్పింది. దీన్ని అందుకనే నేను వాళ్ళ దృష్టికి తీసుకుని
బనకచర్లపై ప్రజలలో అవగాహన పెంపొందించాలని, ఈ ప్రాజెక్టు వల్ల తెలంగాణ ఇబ్బందులు ఎదుర్కొంటుందన్నారు.
మీరు రాజస్థాన్ దేశంలో అనేక రాష్ట్రాల్లో
చతుర్వేద విధానాన్ని రాజస్థాన్ రాష్ట్రం అనుసరించి మంచి ఫలితాలు సాధించిందని, వర్షం చుక్క నీరు కూడా వృథా కాకుండా రైతులు పంటలు పండించుకుంటున్నారని తెలిపారు.
డిస్ప్యూట్స్ అనేవి ఒక దగ్గర లేవు. మేజర్ రివర్ వాటర్ డిస్ప్యూట్స్ అన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి.
ఈ విధానాన్ని రెండు తెలుగు రాష్ట్రాలు అనుసరిస్తే రైతులకు మేలు జరుగుతుందని అన్నారు.
అన్ని ఇంచుమించు అన్ని నదులకు సంబంధించి ఉన్నట్టు. అందుకే ఈ సమస్యలు పరిష్కారం కావు.
ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు విరాహిత్ అలీ, రామ్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ నెక్స్ట్ టైం ట్రాక్ రికార్డ్ సార్ చెప్పే సొల్యూషను అసలు ఏదే అవసరం లేదు, సింపుల్ సొల్యూషన్. ఈ రకంగా పై చేయి అవుతుంది. బయటకు వచ్చిన తర్వాత తలా ఒక మాట మాట్లాడారు, అది అంత ఈజీగా కాదు. ఏదైనా కానీ వాస్తవాలు అంటే ఉన్నాయి, ముందు ఆలోచన చేయాలి. అందుకే పునరాలోచన చేయాలని చంద్రబాబు నాయుడు గారికి రాస్తారు. వర్షాధార పంటలు పండుతున్నాయి, దాన్ని మీరు చతుర్విధ ప్రక్రియ అమలు చేస్తే ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలతో మొత్తం వికారాబాద్లో అంగుళ ప్రతి అంగుళానికి నీరు వచ్చేటువంటి అవకాశం. అంటే ప్రతి చోట దీన్ని అమలు చేసే అవకాశం ఉండకపోవచ్చు, నేను చెప్తున్నాను. సో ఎంత చేస్తే అంత పదిహేను వేలు ఎకరానికి. అంటే దీనికి ఒకటే ఇన్పుట్, ఒకటే కావాల్సింది వర్షం, ఫైవ్ హండ్రెడ్ మిల్లీమీటర్స్, ఇంకేమీ లేదు, సింపుల్. నేను ఇప్పుడు మహారాష్ట్ర వారికి చెప్పింది ఏమిటంటే డిఫరెంట్ కండిషన్స్ ఉన్నాయి, rainfall conditions, low, medium, high. అదేవిధంగా సాయిల్ టైప్స్ ఉంటాయి, స్లోప్స్ ఉంటాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి. ఇవన్నిటిని డిఫరెంట్ సినారియోస్లో దీన్ని పనిచేస్తే రాజస్థాన్లో అన్ని సిచ్యువేషన్స్లో ఇది సక్సెస్ఫుల్ అయింది.
సార్.
సార్, నేను దేవేందర్ సార్, సాక్షి సీనియర్ రిపోర్టర్. ఇప్పుడు.
అన్ని నదులకు సంబంధించినవి ఉన్నట్టున్నాయి. అందుకే ఈ సమస్యలు పరిష్కారం కావు. ఒక Andhra Pradesh can be a trend setter,
నా ఇక్కడ కాళేశ్వరం కట్టినా అక్కడ.
రైట్స్. అటువంటి పరి అంతా కాకుండా ఖర్చు ఎంత, ప్రజాధనం. ఇప్పుడు మనం ప్రజల్ని ఏ విధంగా తయారు చేసామంటే గవర్నమెంట్ పెడుతుంది, గవర్నమెంట్ దగ్గర డబ్బు ఎక్కడ, ఎవరి మీద భారం అది? ఆ ఆలోచనకు క్రమంగా ప్రజల్లో ఆ ఆలోచన వస్తుంది. ఏ మీ జేబులో నుంచి పెడుతున్నావా, ఇది మా డబ్బు, మేము కట్టేటువంటి పన్నుల ఆధారంగా మీరు ఇవన్నీ కూడా దుర్వినియోగం చేస్తున్నారు అనేటువంటిది క్రమంగా అది పెరిగి తిరుగుబాటుకు దారి తీసేటువంటి ప్రమాదాలు ఉంటాయి. మనం చూస్తున్నాం శ్రీలంక, బంగ్లాదేశ్ ఏ విధంగా ప్రజలు తిరుగుబాటు వచ్చేటువంటి పరిస్థితులు వస్తాయి. అకౌంటబిలిటీ ఫ్రమ్ ఎవ్రీ పైసా అడిగినప్పుడు మనం దానికి సరైనటువంటిదిగా జవాబు చెప్పుకునేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. ఇవన్నీ ఎందుకు చాలా నేను అంటే నేను ఒకటే చెప్పాను, నేను ఇప్పుడు నెక్స్ట్ మంత్ అయితే సెవెంటీ సిక్స్, The rest of my life I'm going to dedicate for propagating four water concept. ఎందుకంటే నాకేదో కావాలని చెప్పి నేను చేసే పని కాదు, ప్రపంచానికి ఇది అవసరం, దేశానికి ఇది అవసరం. కేవలం మన రాష్ట్రానికనే కాదు, దేశానికి, దేశంలో కాదు ప్రపంచంలో ఈరోజు గ్లోబల్ సౌత్కి భారతదేశం నాయకత్వం వహించేటువంటి ఈ నేపథ్యంలో అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఆఫ్రికా దేశాల్లో చూడండి, అనేక దేశాల్లో అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో నీటి సమస్య చాలా దారుణంగా ఉంది. రాబోయే ఇన్ని రోజుల్లో నీ నీళ్లు తాగడానికి ఇబ్బంది అవుతుంది, థర్టీ వరకు ఇది అవుతుంది, ఫిఫ్టీ వరకు ఇది అవుతుంది. ఎంతవరకు మనం ఇటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చి దీనిపైన చర్య తీసుకోకుండా పోతే ఇది న్యాయంగా ఉండదు. ఆ రకంగా మహారాష్ట్రలో నేను చెప్పాను కదా, ఇంత పెద్ద ఎత్తున రైతుల ఆత్మహత్యలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చాలా ఇంటర్నేషనల్ జర్నల్స్లో డ్రౌట్ ఇన్ మహారాష్ట్ర అనేటువంటి దాంట్లో చాలా ఆర్టికల్స్ వస్తాయి. అంటే అది టిపికల్ కేసుగా మేము ఈ మధ్య మహారాష్ట్ర గవర్నర్ గారిని కలిసాం. ఫోర్ వాటర్ కాన్సెప్ట్ని ఇక్కడ అమలు చేయమన్నారు. ఆయన వారి సెక్రటరీకి వెంటనే చెప్పారు. నేను ఈ మీడియా కూడా ఇచ్చాను ఈ సమాచారం. నిన్న సాయంకాలం గవర్నర్ సెక్రటరీ ఒక వీడియో కాన్ఫరెన్స్ ఏర్పాటు చేసి మహారాష్ట్రలో ఉన్నటువంటి నాలుగు వ్యవసాయ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ను పెట్టి ప్రతి వై ఒక యూనివర్సిటీ కింద ఒకటి రెండు water shed developments pilot project కింద చేపట్టాలనేటువంటి ఆలోచన వారికి చెప్పడం జరిగింది. వాళ్ళు టీమ్స్ ఫామ్ చేస్తామన్నారు. నేను అన్నాను, any time I'm ready, physical virtual ఏదైనా కానీ I'm ready. దీన్ని మీరు you will become a leading light for the whole country. మహారాష్ట్రలో ఈ విధంగా చేసినట్టయితే దేశానికే మార్గదర్శకులుగా మీరు ఉండిపోతారని చెప్పి నేను ఆ రోజు గవర్నర్ గారు కూడా చెప్పాను. ఆ రకంగా చేస్తే ఈ బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఆ రకంగా మన దురదృష్టం ఏమిటంటే మహారాష్ట్ర వాళ్ళు తయారవుతున్నారు. ఎక్కడైతే మనం ముందు డెమాన్స్ట్రేషన్ మనకు ఇంతమంది చాలా మంది పోయినాం, చాలా మంది టీమ్స్గా పోయినాం. ఇంకా నన్ను అడుగుతున్నారు ఆ విలేజ్ విలేజ్కి తీసుకెళ్ళండి. ఈరోజు రూలింగ్ పార్టీ చిన్నారెడ్డి గారికి చెప్తే ఆయన పోయి చూసి వచ్చాడు. పాపం ఏం చేస్తారు, చూస్తాడు వస్తాడు, చాలా మంచిదే. అక్కడ మాట్లాడుతూ అన్నాడట, అన్న చాలా పట్టుబడతాడు, ఏదైనా పట్టుబడితే వదిలిపెట్టడు అని చెప్పి స్పీచ్లో చెప్పాడట. కానీ చెప్తూ నాకు మా మా వనపర్తిలో నేను ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించుకున్నా. నేను అడగగానే అరవై అరవై మూడు కోట్లు ఎంతో నేను అడగగానే సీఎం గారు అన్నారు, ఏమైనా చాలా చిన్నది అడుగుతున్నావు అని చెప్పి వెంటనే శాంక్షన్ చేశారు.
అరే మేము ఈ అది పనికి రాదు, అవసరం లేదు, తక్కువ ఖర్చుతో ఆయన ఎన్ని ఎన్ని వేలకి ఎకరాలకు పెడతాడు? అది నూట పదిహేను వేలు ఎకరానికి ఖర్చు పెడితే నాలుగు మూడు పంటలకు నీళ్ళు ఇస్తావు. ఆ బోడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక పంటకు నీళ్లు ఏంటంటే ఖర్చు పెట్టడానికే, లెక్కలు చూపించుకోవడానికే ఇది పనికొస్తుంది తప్ప ప్రజలకు నిజంగా పనికి వచ్చేటువంటి కార్యక్రమం కాదు అనేటువంటిది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఇది four water concept is Chandrababu Naidu గారి బేబీ, నీరు మీరు కార్యక్రమం, వాటర్ కన్జర్వేషన్ మిషన్ హనుమంతరావు గారు ఆ రోజు రెండు వేల మూడులో Engineering Staff College of India వారు వారు తయారు చేసినటువంటి మాన్యువల్ ప్రచురించారు. ఈ మధ్య ఆ డైరెక్టర్ ఫోన్ చేసి అడిగాను, మీ దగ్గర ఉందా అంటే ట్రైనింగ్లో వాడుతున్నారంటే లేదు సార్ అన్నాడు. మీ దగ్గర కనీసం ఆ మాన్యువల్ ఉందా అంటే ఫోటో పంపిమన్నాడు. నేను పంపిస్తే సార్ లైబ్రరీలో ఒక కాపీ ఉందని చెప్తున్నాడు. రా ఇది మనకు ఇంత నాలెడ్జ్ ఉంది, ఇంత తక్కువ ఖర్చుతో ఇంత బ్రహ్మాండమైనటువంటి ఫలితం రాగలిగినటువంటి విషయం మనం ముందుకు వచ్చిన తర్వాత ఇది ఇక దీన్ని జనంలోకి పోవాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అంటే నేను నేను నా అప్రోచ్ ఇంకో తిరిగి మీరు మీరు ఎక్స్పెక్ట్ చేసింది బహుశా ఇది ఇది మంచిదా కాదా అవన్నీ పక్కకు పెట్టండి. మంచిది కాదు, సమస్య పరిష్కారం కాదు, నీటి వివాదం అనేది ఎప్పటికీ పరిష్కారం కాదు. Let us focus on this అని చెప్పి నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి రాస్తూనే ఉన్నాను. రే సార్ పోయి చూసి రావయా అని చెప్పాను. నువ్వు జహీరాబాద్ పోతున్నావు, ఒక గంట తీసుకుంటే హెలికాప్టర్లో ఎంతసేపు పోతావు? పోలే. సరే చిన్నారెడ్డి పోయి వచ్చాడు, పోయి ఫలితం లేదు. నేను మళ్ళీ వాళ్ళతో పర్సూ చేస్తాను చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి, ఎందుకంటే నేను ఇంతవరకు వారికి ఈ విషయాన్ని ఆయన ఆయన that is his baby, మీరు దాన్ని పక్కన పెట్టకండి. మహారాష్ట్ర వాళ్ళు మొదలు పెడతామంటున్నారు దేశంలో, అంటే is a visionary. దేశంలో మీరు చూడకపోతే ఎట్లా? కనుక ప్రజలకు నిజంగా న్యాయం చేయాలంటే this is only solution. నిజమైనటువంటి సామాజిక న్యాయం కేవలం హనుమంతరావు చతుర్విధ జల ప్రక్రియతో. ఎందుకు ఎందుకండి వాళ్ళకి నా ఇదేం ఫ్రీ కావాలి అదేం ఫ్రీ కావాలి, దర్జాగా ఉంటాడు. బాన్సువాడ డిస్ట్రిక్ట్ ఉంది రాజస్థాన్లో, ట్రైబల్ డిస్ట్రిక్ట్. అక్కడ మాహీ డ్యామ్ అని ఉంది. మాహీ డ్యామ్ కింద బాన్సువాడ జిల్లాకు పా అక్కడ పారేటువంటిది only twenty five percent of irrigation. Seventy five percent కింద గుజరాత్లో పోతాయి. Not because of Narendra Modi. అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితి ఆ విధంగా ఉంది, ఆ నీళ్ళని కిందికే పోవాలి. అక్కడ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో ఈరోజు గర్వంగా మేము మూడు పంటలు పండించుకుంటున్నాం. కనుక you have to look forward. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేను రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ రిక్వెస్ట్ చేస్తాను, ఆ డబ్బు లేదంటున్నారు కదా, పెద్ద ఇన్ఫ్రా మీరు పెట్టండి, డబ్బు ఖర్చు పెట్టండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయండి. మన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎడ్యుకేషన్, హెల్త్ వీటన్నింటిలో చాలా రిక్వైర్మెంట్ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా లేఖ రాయబోతున్నాను, ఈ రకంగా వారిని పునరాలోచన చేసుకోవాలని చెప్పి. అప్పుడు ఇది అవసరమా లేదా అనేటువంటి తర్జన భర్జన అవసరమే లేదు, ఈ డిస్కషనే అవసరం లేదు. అంటే చాలా మంది నిరుద్యోగులు అయిపోతారు ఆ రకంగా చేస్తే. సారీ, నేను చాలా టైం తీసుకున్నాను. అంటే కొంత ఈ విషయాలు అన్నీ చెప్తేనే పూర్తిగా అర్థమవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మీ సహనానికి నా ధన్యవాదాలు. Thank you very much.